చాలా మంచిది.
సార్ సునీల్ కుమార్ ఎదురుదాడి, లీగల్ పాయింట్లతో కౌంటర్.
సునీల్ కుమార్ నిన్న మాట్లాడింది, ips Sunil Kumar మాట్లాడి దాని మీద రఘురామకృష్ణరాజు గారు ఆయన మాట్లాడారు, ఆయన దాని మీద ఈయన మాట్లాడారు, ఈయన మాట్లాడాక ఆయన మళ్ళీ మాట్లాడారు, మళ్ళీ శ్రావణ్ కుమార్ ఒక ఆయన పాత లాయర్ రఘురామకృష్ణరాజు తరఫున గట్టిగా మాట్లాడేవాడు, వాళ్ళిద్దరు జడ వాళ్ళిద్దరు ఇదంతా మొత్తం మీద ఇది నడుస్తుంది.
IPS జడా శ్రవణం.
రాత్రి సునీల్ కుమార్ మన 99 టీవీతో కూడా మాట్లాడినట్టున్నారు. అతను, నేను నిన్న కూడా చెప్పాను మీకు, అతనికి ఒక అవగాహన ఇవన్నీ ఉన్న మనిషి. ఎత్తుగడలు లేదా జగన్తో వెళ్ళారు, అది ఎక్కడ దూరం అయ్యారు, లేకపోతే ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయనే విషయం పక్కన పెడితే ఆయన ఒక సోషియో పొలిటికల్ రోల్ కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. ఆయన ఏమంటున్నాడంటే, నేనేం రాజకీయాల్లోకి రాలేదు, నేను ఎవరి పేరు తీయలేదు, కాపులు పెద్ద జనాభా, కాపులు దళితులు కాబట్టి కాపులు ముఖ్యమంత్రి అయితే మంచిది అని నేను అన్నాను, దళితులు ఉప ముఖ్యమంత్రి అయితే మంచిదని ఇలా అనకూడదా, ఇలా అనే స్వేచ్ఛ నాకు లేదా అని అడుగుతున్నారు. నిజంగా ఇది నిజంగా రాజకీయ ప్రశ్నే, రాజకీయాలు కాదు కదా నేను మాట్లాడింది, ఒక వర్గానికి ఇంతవరకు లేదు కాబట్టి. సో ఆయనకు ఇంకొక మన బాలకోటయ్య గారు అనుకుంటా ఎక్కడో జాయిన్ చెప్తున్నారు, దళిత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి అయ్యాడు నిజమే. ఎప్పుడయ్యారంటే నీలం సంజీవరెడ్డికి అల్లూరి సత్యనారాయణ రాజుకు మధ్యలో ఎంతకు తెగకపోతే మధ్య మార్గంలో సంజీవయ్య గారిని ఒక 2 ఏళ్ళు పెట్టారు, తర్వాత ఇంకా మళ్ళీ సంజీవరెడ్డి తిరిగి వచ్చారు. నేను అనేది ఏమంటే, ఇప్పుడు ఉదాహరణకు ఎన్టీ రామారావు గారు 83లో ముఖ్యమంత్రి అయ్యారు, 53లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్ కాదు ఆంధ్ర రాష్ట్రం. 53 నుంచి 83 వరకు దాదాపు ఒక వర్గం వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉన్నారు. రామారావు గారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు అంటే కులం ఇక్కడ తప్పకుండా వస్తుంది, అసలు ఈ రాష్ట్రానికి ఒక కమ్మ ముఖ్యమంత్రి రావడం సాధ్యమా కాదా అని ఒక పెద్ద చర్చ జరిగింది. ఆయన నటుడు, శ్రీకృష్ణ పాత్ర ఇవన్నీ కాదు, క్యాస్ట్ సోషల్ ఈక్వేషన్స్లో చర్చ జరిగింది బహిరంగంగానే, రామారావు నిరూపించారు, జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన అల్లుడే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇలా అయ్యారు. సో ఈ చర్చలు ఉన్నాయి కదా ఇంతకుముందు నుంచి, సామాజికంగా ఒక తరగతి ఉండాలని చెప్తే తప్పేంటి అని ఆయన అడుగుతున్నారు. ఒకవేళ నా మీద ఫిర్యాదు చేశారు కాబట్టి అక్కడ ఏదైనా వాళ్ళు చెప్తే నేను దానికి తగిన సమాధానం నేను ఇస్తానని. నిజంగానే దళిత వర్గాలు ఇతర వర్గాలు మా వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలని కోరుకోకూడదా, ఎప్పుడూ ఉప ముఖ్యమంత్రులుగానే ఉండాలా ప్రశ్న. మనం రెండో భాగం చర్చించాం రాజకీయం. రాజకీయంగా ఈ మాట ఎందుకు అంటున్నారు? ఆయనతో ఎవరైనా అనిపిస్తున్నారా? ఆయన వెనక ఎవరైనా ఉన్నారా? బహుశా కాపులకు లేకపోతే కాపు పెద్దలకు ఒక పవన్ కళ్యాణ్ ఎందుకు, మనం వేరేది కూడా పెట్టుకోవచ్చు అని ఒక చీలిక తెచ్చే ప్రయత్నం జరుగుతుందా? దళిత వర్గాల్లో కూడా రెండు వర్గాలుగా చేసే ప్రయత్నం కూడా ఉంది కదా. కాబట్టి I think అతను వెనక్కు తగ్గడం కంటే నేను దీనికి కట్టుబడే ఉన్నాను, నేను తప్పేం చెప్పలేదు. వెనకబడిన వాళ్లకు, ఇంతకుముందు అవకాశం లేని వాళ్ళకు ఆ పదవి రావాలని అనటంలో పొరపాటు ఏముంది? అది కూడా నేను ఎప్పుడో చెప్పిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఎందుకు చర్చ పెట్టారు? ఇది కూడా ఈ ప్రశ్నలకు కూడా మరి ఎవరైనా సమాధానం చెప్తారేమో నాకు తెలియదు. అడ్మినిస్ట్రేషన్లో ఏం చేస్తారు, ఆయన ఏం జవాబు చెప్తాడు, కోర్టులు ఏం చెప్తాయి, లేకపోతే క్యాట్ ఏం చెప్తుంది, అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. బట్ this question ఒకటైతే నిజం అనిపిస్తుంది, ఈ మధ్య కులాల గురించిన చర్చలు ఇవన్నీ పెరుగుతున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్లోనూ, ఆ మాటకు వస్తే తెలంగాణలోనూ కూడా ఈ సామాజికమైన ప్రశ్నలు, సందేహాలు, సవాళ్ళు, సమీకరణలు తప్ప అనిపిస్తుంది. ఇంకా పెంచే ఒక ఇది కూడా జరుగుతుందేమో. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకే కుల సమ్మేళనాలు ఇవన్నీ జరిపిన పరిస్థితి కూడా మనం చూసాం. సో సునీల్ కుమార్ మొత్తం మీద ఒక అడుగు వెనక్కి వేయటం కాకుండా ఇంకా దూకుడు పెంచుతున్నట్టే కనిపిస్తుంది తప్పకుండా. మరి ఇతర కాపు పెద్దలు ఎవరన్నా మాట్లాడతారు? ఎవరు మాట్లాడలేదు ఇప్పటి వరకు. మరి వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు, ఏం జరగబోతుందో తెలియదు. జనసేన కూడా బహుశా జనసేన అని సమావేశమైనప్పుడు ఈ అంశాలు వాళ్ళ మధ్య ప్రస్తావనకు వచ్చే ఒక అవకాశం కూడా ఉంది.
సార్, బాలు విగ్రహంపై రభస.